హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మేము చేసే ఇత్తడి వ్యాపారం. మాకు ఈరోజు ఏం ఆర్డర్ వచ్చిందో చూపించేస్తాను రండి. ఇప్పుడు పెళ్లి ముహూర్తాల సీజన్ స్టార్ట్ అయింది కదండి, ఇంకా ఆర్డర్లు స్టార్ట్ అయినాయి ఇప్పుడు నుంచే. ఇప్పుడు ఫస్ట్ ఆర్డర్ ఇది. ఇప్పుడు ఏమేమి ఆర్డర్ వచ్చినాయో ఫస్ట్ ఇందులోంచి తీసేసి మీకు అన్నీ బ్రీఫ్గా చెప్తాను నేను. అది ఎంతెంత పడిందో, కాస్ట్ ఎంత పడిందో, వెయిట్ ఎంత ఉంటుందో అది మొత్తం అన్నీ కూడా మీకు బ్రీఫ్గా చెప్పేస్తాను నేను. ఇవన్నీ కూడా మనకి తెలిసిన వాళ్ళ నుంచి ఆర్డర్ వచ్చిందండి. తెలిసిన వాళ్ళని చెప్పడం బట్టి వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు మన దగ్గర, క్వాలిటీ బాగుందనేసి. ఇవన్నీ అన్బాక్స్ చేసేసి మీకు ఒక్కొక్కటిగా తీసి నేను ఎంత కాస్ట్ పడుతుందో గట్రా అన్నీ చెప్తానండి వివరంగా. దాన్ని బట్టి మీకు అసలు ఎంత ఎంత ఏది ఎంత రేటు పడుతుందో మీకు అర్థమైపోతుంది అప్పుడు. ఇది వచ్చేసి వాళ్ళ అమ్మాయికి సారి పెట్టడానికి ఆర్డర్ చేశారండి మన దగ్గర. ఇది నిన్న ఆర్డర్ వచ్చిందండి. మనం రేపు డెలివరీ చేయాలి దీన్ని. మనం మన దగ్గర ఆర్డర్ తీసుకుంటే ఫ్రీ డెలివరీ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి మనం ఫస్ట్గా రాగి బిందెతో స్టార్ట్ చేద్దాం. ఇది కేజీ ఉంటుందండి రాగి బింది. దీని మీద కావాలంటే ప్లేట్లు కూడా ఉంటాయండి, వాళ్ళు ప్లేట్ అవసరం లేదన్నారు. ఇలా 2 రాగి బిందెలు ఆర్డర్ ఇచ్చారు. ఇవి ఒక్కొక్క రాగి బిందె వచ్చేసి 1280 రూపాయలు పడ్డదండి. తర్వాత పాలు పొంగించుకునే గిన్నెలండి ఇవి. ఇవి గృహప్రవేశాలకు కట్ట పాలు పొంగించుకోవడానికి వాడుతున్నారు ఇవి ఎక్కువగా. ఇలాంటివి 2 ఆర్డర్ చేశారండి వాళ్ళు. ఇవి అర కేజీ సైజ్ అండి ఇది. అంటే అర కేజీ బియ్యంతో మనం పాలు పొంగించుకోవడానికి వీలుగా ఉంటుంది. దాని మీదకి సెట్ చూసారా, ప్లేటు అలాగే గరిట. ఇవేమి సెట్ కాదండి, మనం విడివిడిగా తీసి దీన్ని సెట్ చేసి పంపిస్తాం. వాళ్ళకి కావాలంటే వాళ్ళు సెట్టుగా కావాలన్నారు, ప్లేటు గరిట కూడాని. క్వాలిటీ చాలా బాగుందండి, గరిటె క్వాలిటీ ఏంటి, ప్లేటు క్వాలిటీ ఏంటి. ఇలా రెండు ఆర్డర్ చేశారు వాళ్ళు. తర్వాత వచ్చేసి ఇత్తడి పళ్ళెమండి. పూజలకు కానీ పెళ్ళిళ్ళలో కాళ్ళు కడగడానికి కానీ యూజ్ చేయడానికి. ఇది వచ్చేసి అయితే కాళ్ళు కడగడానికి యూజ్ చేస్తారనుకుంటే వాళ్ళు ఇలా సెట్ తీసుకోమన్నారు. ఇది కేజీ పళ్ళెం ఉంటుందండి. కేజీ పళ్ళెం వచ్చేసి అరౌండ్గా మనకి కేజీ కొంచెం తక్కువ ఉంది, అది 850 ఎంతో పడింది మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇత్తడి బిందెలండి. ఈ బిందెలు లేకపోతే మనకి గోదావరి జిల్లాలో పెళ్ళిళ్ళే జరగవనుకుంటా. ఇవి కూడా వాళ్ళు జత ఆర్డర్ చేశారు.
ఇవి జత జత ఒక్కొక్కటి వచ్చేసి 2 కేజీలండి. ఇవి రెండు కలిపి 4 కేజీలు అనమాట. చాలా బరువుగా ఉన్నాయి, చక్కగా ఉన్నాయండి. ఇవి వచ్చేసి వీటి రేట్ వచ్చేసి 3620 రూపాయలు ఎంత పడింది. తర్వాత కొత్తగా ఇందులో ఈ బిందెలు ఏమొస్తున్నాయంటే ఇన్నాళ్ళ ప్లెయిన్ వచ్చేసి ఇప్పుడు మనకి కెమెరాలో సరిగ్గా కనిపించట్లేదు కదండి, డిజైన్స్ కూడా వచ్చినాయండి. పువ్వులు గట్రా డిజైన్లు వేస్తున్నారు. కావాలంటే దేవుడివి కూడా వేస్తారు, మనం ఏది కావాలంటే అది వేసిస్తారు వాళ్ళే. నెక్స్ట్ వచ్చేసి పప్పు గిన్నె అండి. ఇది కూడా 2 కేజీలే. ఇది వచ్చేసి 1880 రూపాయలు ఎంత పడింది. అంటే కొంచెం గ్రాముల్లో అటు ఇటు ఉన్నాయి, అందుకని వేరియేషన్స్ వస్తున్నాయి. ప్రతిదీ కరెక్ట్గా ఉంటుంది కదండి. ఇది అది మిషన్ చేత ఉండదు, మన చేతితో తయారీ ఉంటుంది అజ్రంలో. సో కొంచెం ఒకటి అటు ఉంటుంది, ఒకటి ఇటు ఉంటుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి బకెట్ అండి. చూసారా, కొత్త డిజైన్ ఇది. ఇన్నాళ్ళ ప్లెయిన్ వచ్చేసి ఇది. ఇప్పుడు చూసారా గీతల కింద వేస్తున్నారు. డిజైన్ చాలా బాగుంది. అది వచ్చేసి కూడా 1850 రూపాయలు అంత పడింది బకెట్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి డేగ్సా, దీన్ని డేగ్సా అంటారండి. ఇదే వీటిలన్నిటి మీద కూడా బరువుగా ఉన్నది. ఇది అరౌండ్గా 3 కేజీస్ దాకా వచ్చేసింది. ఇది 2 కేజీలు, 2 కేజీలన్నర మీద కొంచెం ఎక్కువ ఉందంట ఇది. ఇది వచ్చేసి 2000 ఎంతో పడింది, 2000 పైనే పడింది ఇది. నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ 2300 ఎంత పడింది. నెక్స్ట్ వచ్చేసి కళాయి గిన్నె అండి. మద్రాస్ కళాయి అంటారు దీన్ని. దీని స్పెషాలిటీ ఏంటంటే లోన కళాయి చేసి ఉంటుంది. ఈ కళాయి చేయడం వల్ల మనం డైరెక్ట్గా వంటకి యూజ్ చేసేసుకోవచ్చు. మనం ఇత్తడాట్లో వండినప్పుడు కొంచెం ఆ స్మెల్ అన్నది మనకు తెలుస్తుంది. కానీ ఇలా కళాయి చేసిన గిన్నెల్లో వండుకోవడం వల్ల ఆ ఇత్తడి టెక్స్చర్ కట్టని మన వంటలోకి దిగదండి, కరెక్ట్గా ఉంటాయి. అది కూడా 1850 రూపాయలు ఎంత పడింది. ఇవేనండి వాళ్ళు ఆర్డర్ చేసుకున్న మొత్తం సామాను. మనం దీన్ని అంతా ప్యాక్ చేసి రేపు డెలివరీ చేయాలి. సరే, గిరటి క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి, భలే ఉంది, చిన్నది బుజ్జిగా. చూసారా, ఇదేనండి. మీకు కూడా ఇలాంటి ఇత్తడి సారి సామాను గట్రా మీకు ఏమన్నా కావాలైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మా దగ్గర బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. ప్రైజింగ్ కూడా అంత హెవీగా ఏమి ఉండదు, సమానంగా మార్కెట్ ప్రైజ్ని బట్టి ఉంటుంది కూడా.
మీరు కూడా ఇలా ఇత్తడిని ఆర్డర్ చేసుకోవచ్చు మా వద్ద. ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.